వికట రూపధరి లంక జరావా. ఆయన యొక్క వికట రూపము అంటే వికృతమైన రూపము, భయంకరమైనటువంటి రూపము. ఆ రూపంతో లంక జరావా, లంకని ప్రవేశించావా అని చెప్పడం అనమాట. ఎప్పుడు ఎప్పుడు ఆ వికట రూపాన్ని చూపించాడు అంటే ఈ సుందరకాండలో మనకి చాలా బాగా వాల్మీకి మహర్షి కళ్ళకు కట్టినట్టుగా చిత్రరూపంలో చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారిని చూసేశాక అక్కడితో పని అయిపోయింది కదా, కానీ ఈయన దూతగా వచ్చాడు కదా, దూతగా వచ్చిన వాడి కార్యం కేవలం రాజు చెప్పిన పని ఒక్కటే కాదు, రాజుకి అవసరమైన పనులన్నీ చేయడం. ఏది ఉపయోగమో చూడండి. నేను అంటాను ఒక మంచినీళ్ళు ఇవ్వండి అంటాను, గబగబా వెళ్ళి గ్లాస్తో పట్టుకొచ్చి నాకు ఇస్తారు. నేను గ్లాస్తో తెమ్మని చెప్పానా? మీరు గ్లాస్తో ఎందుకు ఇచ్చారు? ఆ గ్లాస్ కడిగి తెచ్చారు. కడిగి చెప్ కడిగి కడిగి తేవాలి, గ్లాస్తో తేవాలి, దాని మీద మూత పెట్టి మూత పెట్టి తేవాలి అని నేను ఏమన్నా చెప్పానా? మీరు ఎందుకు చేస్తారు అంటే ఇవన్నీ చెప్పక్కర్లేదు, చెయ్యవలసినవి అనమాట. అదే విధంగా ఒక కార్యాన్ని అప్పచెప్పినప్పుడు పిల్లలు చూడండి, స్కూల్కి వెళ్ళండి అన్నాం అనుకోండి, స్కూల్కి వెళ్ళొచ్చితే సరిపోద్దా? స్కూల్కి ఎందుకు వెళ్ళమన్నాం? చదువుకోవడానికి, పరీక్షల్లో మార్కులు రావడానికి, క్రమశిక్షణకి, విద్య బుద్ధికి కూడా కదా. కేవలం వాడు స్కూల్కి వెళ్ళి రమ్మన్నావు కాబట్టి వెళ్ళి వచ్చేసానమ్మా, మార్కులు రాలేదంటే నువ్వు వెళ్ళి రమ్మని చదువుకోమని చెప్పలేదు కదా అంటే మనకి ఎలా ఎలా ఉంటుంది మనకి? ఆ విధంగా చేయకూడదు ఎప్పుడూ కూడా. అందుకని స్వామివారు అనుకున్నారు, కేవలం అమ్మని చూసి రావడం పని కాదు కదా, ఈ రావణాసురుడి బలం ఎంత, వీడి సైన్యం ఎంత, వీడి వైశాల్యం ఎంత, ఇదంతా అసలు వీడిని చూడాలి అని ఆలోచనలో పడి అనుకున్నారు. సామదాన దండోపాయాలు అంటారు. ఈ సామదాన దండోపాయాల్లో మొదటి మూడు పనిచేయవు అంతే కదా. వీడు రాక్షసులు, సామం పనిచేయదు, దానం చేద్దామంటే దానము పనిచేయదు, మంచిగా మాట్లాడదామంటే అది పనిచేయదు, ఏది పనిచేయదు వీళ్ళ ముందు. ఎందుకంటే రాక్షసులు కాబట్టి. రాక్షస గుణం ఉన్న వాళ్ళకి దండోపాయమే ప్రధానం. అందుకని ఒక్కసారి వీళ్ళ కదపాలి అంటే ఈ యొక్క అశోకవనం ఏదైతే ఉందో అది విశ్వకర్మ సృష్టించడంతో ఎంతో ఇష్టపడి రావణాసురుడు అది మన మన గాంధీనగర్ పార్క్ లో ఏం చిన్నదే ఉండదు అశోకవనం అంటే, కొన్ని ఎకరాల్లో దాన్ని తన ఎంతో అందంగా చిత్రీకరించుకున్నాడు. దాన్ని ముందు ధ్వంసం చేసేస్తే రావణాసురుడికి కోపం వస్తుంది కదా అని చెప్పి ఆలోచించి అక్కడున్న అశోకవనాన్ని మొత్తాన్ని ధ్వంసం చేసేగానే ఈ యొక్క రాక్షసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పరుగు పరుగున వెళ్ళారు.
కొంతమంది పరుగు పరుగున వెళ్ళి అంతకన్నా ముందు ఏం చేశారంటే, ఎవరో కోతి వచ్చి ఈ యొక్క అశోకవనాన్ని అంతటిని ధ్వంసం చేసింది అంటే ఇలా మగత నిద్రలో ఉండిపోయారమ్మ. రావణ రావణాసురుడు లంకలో రాత్రంతా వీళ్ళు వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా జీవితాన్ని గడిపి తెల్ల తెల్లవారుతోనే నిద్రపోతారు. రాక్షస లక్షణం అది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం? పెద్ద తేడా ఏమీ లేదు. మనం వాళ్ళేమో ఈ తాగి తందనాలాడి పడుకోకుండా తెల్ల తెల్లవారే మనం అయితే సెల్ చూసుకుంటూ ఉండి, అందరూ కాదులే కొంతమంది, కొంత నిద్ర పట్టక కొంత, ఈ నిద్ర పట్టక కొంత, ఈ టెన్షన్ల వల్ల కొంత నిద్ర కనుమరుగైపోయి ఇది మనకు చేతికో భూతం దొరికితే ఆ భూతాన్ని చూసుకుంటూ ఎప్పుడో నిద్రపోతారు. వీళ్ళు అదే చేశారమ్మా. ఇద్దరు ఆ మగత నిద్రలో ఇద్దరు మాట్లాడుకుంటున్నట్టు చూశారు కానీ ఆ మగతలో పడి తేరుకోలేపారు. తర్వాత వీళ్ళు మెలకు వచ్చాక అది సీత సీతమ్మతో మాట్లాడింది కదా, పదండ్రా వెళ్ళి చెప్దాం అని చెప్పి ఇలా అందరూ కలిసి రావణాసురుడి దగ్గరికి వెళ్ళి చెప్పారు. ఒక కోతి వచ్చింది, ఆవిడతో మాట్లాడింది, ఆవిడని అడిగితే ఆవిడని అడిగారు వీళ్ళందరూ కలిసి, ఒక కోతి వచ్చి మీతో మాట్లాడింది కదా ఎవరు అని అడిగితే ఆవిడంటారు, మాయద మాయ మాయ మాటలు చెప్పే వాడికి మాయతోనే సరిపోతుంది కదా, ఆ మాయ ఏంటో నాకేం తెలుసు అని చెప్తుంది. ఎంత ఎంత గొప్పగా చెప్పిందో చూడండి సీతమ్మ. చెబితే ఎవరు అడిగినా సరే చెప్పట్లేదని చెప్పి రావణాసురుడికి వీళ్ళందరూ వెళ్ళి చెబితే రావణాసురుడు ఆ అశోకవనం అంతా ధ్వంసం చేశాడు అంటే మామూలు అశోకవనం కాదు కదా, అది మామూలు చిన్నపాటి వనం కాదు కదా, అయితే మామూలు వాడు కాదని తెలిసి మొన్న వారం ముందు చెప్పేసే ఉన్నాను, ఎనభై వేల మంది రాక్షసులు తనతో సమానమైనటువంటి వాళ్ళని పంపిస్తారు. ఎనభై వేల మందిని అక్కడున్న చెట్లతోని వాటితోని పట్టుకుని మొత్తం అందరినీ కూడా సంహరించేస్తాడు. వికట రూపధరి లంక జరావ. అంతేకాదు, ఆ ఎనభై వేల మంది చనిపోయి అక్కడక్కడ మిగిలిన వాళ్ళు ఆ దేక్కుంటూ దేక్కుంటూ వెళ్ళి రావణాసురుడికి చెబితే రావణాసురుడికి కోపం వచ్చి కోపంలోంచి కంట్లోంచి నీళ్ళు వచ్చాయట. దాన్ని గురించి వాల్మీకి మహర్షి వర్ణిస్తూ ఒక దీపాన్ని వెలిగిస్తే ఆ దీపం చమురు ఆ ఒత్తు నుంచి రెండు నూనె చుక్కలు పడినట్టుగా కళ్ళు ఎర్రగా అయిపోయి కంటి నుంచి నీరు వచ్చిందట. అది భయం కాదు, కోపంతో. వెంటనే ప్రహస్తుడు అనే మంత్రి ఉన్నాడట రావణాసురుడి దగ్గర. ఆ మంత్రికి జంబూమాలి అనే కొడుకున్నాడు. అతన్ని పంపిస్తాడు. అతన్ని పంపించగానే భీకర యుద్ధం జరుగుతుంది. ఎలాంటి యుద్ధం అంటే అది వికట రూపము, వికట రూపం అన్నమాట. అప్పుడు దాకా ఉన్న స్వామి అక్కడున్న పరిగెలతోనే పరిగలు అంటే స్తంభాలు, స్తంభాలు ఊడబిరికి జంబూమాలిని చంపేశాడు. చంపేస్తే ప్రహస్తుడికి ఏడుగురు మంత్రిపుత్రులు ఉంటే వాళ్ళని పంపిస్తే వాళ్ళని కూడా చంపేసిన తర్వాత ఇక్కడ అక్షకుమారుడిని పంపిస్తారు. అక్షకుమారుడు అంటే రావణాసురుడి యొక్క కొడుకు అనమాట. ఈ రావణాసురుడికి ఇంద్రజిత్ అంటే బాగా ఇష్టం. అయితే ఇంద్రజిత్తుని పంపిద్దామా అని ఆలోచిస్తూ ఉండగా అక్షకుమారుడు అంటాడు, ఎప్పుడు నువ్వు ఇంద్రజిత్తు గురించి ఆలోచిస్తావు, ఈసారి నేను వెళ్తాను అని చెప్పి అక్షకుమారుడు వచ్చి లోపల అనేక మంది ఈ వనంలో కా పహారా కాసే వాళ్ళందరినీ కూడా చంపేసి ఒక పరిగ ఎక్కి కూర్చుంటాడు. కూర్చుని ఉంటే రావడం రావడంతోనే జంబూ అక్షకుమారుడు ఈ యొక్క బాణాల వరుస కురిపిస్తూనే ఉన్నాడు. ఆ బాణాలు వేసుకుంటూనే ఎలా వచ్చాడు అనమాట. అంటే ఒక రథం మీద కూర్చుని బాణాలను వేసుకుంటూ వస్తే వీరిద్దరికీ జరిగిన యుద్ధమే చాలాసేపు వర్ణించారు మహర్షి. మనకు సమయం లేదు కాబట్టి ఎంతవరకు చెప్పుకోవాలో అంతవరకు చెప్పుకుందాం, మొత్తానికి మానేయకుండా కొంత చెప్పుకుందాం. అయితే ఎప్పుడైతే గుర్రాలను వేసుకుని వచ్చాడో ఈ అక్షకుమారుడికో వరం ఉంది, శివుడి చేతిలో తప్ప ఇంకెవరి చేతిలోనే చచ్చిపోడు. అనేక తపస్సులు చేసి అనేక తూనీగ తూనీగములు తూరీగములు పొందాడు అక్షకుమారుడు. అయితే ఎప్పుడైతే అక్షకుమారుడు వచ్చాడో ఒక పరిగ దిగి స్వామివారు తన చేత్తో ఆ యొక్క గుర్రాలను కొట్టగానే ఈ యొక్క రథానికో వరం ఉంది. ఏంటంటే కొడ రథం పడిపోతూ ఉంటే ఈయన గాల్లోకి ఎగురుతూ ఉంటాడు. రథంలో రథం పడిపోయింది అనుకోండి, రథంలో ఉన్నవాడు ఏమవుతాడు? కింద పడిపోవాలి కదా. కానీ అక్షకుమారుడు అలా పడిపోడు, గాల్లోకి కింద పడే పడే అది లేదనమాట, కింద పడిపోడు అనమాట. ఎప్పుడైతే గాల్లోకి ఎగిరాడో ఈ యొక్క రథాన్ని తన చేత్తో కొట్టగానే రథం పిప్పి పిప్పి అయిపోతుంది. ఎందుకంటే ఆయన చెయ్య వజ్రాయుధం కదా, మన హా ద వజ్ర అరు ధ్వజా విరాజయ స్వామి హనుమ కదా మనం చెప్పుకున్నాం. ఆ విధంగా ఎప్పుడైతే రథం పిప్పి పిప్పి అయిపోయిందో, ఎప్పుడైతే అక్షకుమారుడు గాల్లోకి ఎగిరాడో ఆయన ఆయనతో పాటు సమానంగా గాల్లోకి వెళ్ళి గాల్లోనే సంహరించేస్తాడు. ఈ మన మన అక్షకుమారుడికి ఎటువంటి వరం ఉంది? ఈశ్వరుడు తప్ప ఎవ్వరు చంపకూడదని. చంపింది ఎవరు? స్వామి హనుమ. ఇప్పుడు మనకేం అర్థం అవ్వాలి? చంపిన వాడు ఎవరో కాదు ఈశ్వరుడే అని చెప్పొస్తాడు తండ్రికి, నన్ను ఈశ్వరుడు తప్ప ఎవ్వరూ చంపలేరని. ఆ విధంగా అక్షకుమారుని సంహరించాడు. ఎలాగంటే వికట రూపధరి లంకజరావా, తన వికట రూపంతో స్వామివారిని స్వామివారు అక్షకుమారుణ్ణి సంహరిస్తాడు. అప్పుడు ఈ విషయం తెలుస్తుంది రావణాసురుడికి. తెలిసి ఇంద్రజిత్తుని పంపిస్తాడు ఎంతో కోపంతో. ఎందుకంటే ఒక పక్క మంత్రి కుమారులు చచ్చిపోతారు, ఎనభై వేల మంది సైన్యం చచ్చిపోతుంది, ప్రహస్ జంబూమారు చచ్చిపోతాడు. అది కాకుండా అనేక వేల మంది రాక్షసులు ఈ ఒక అశోకవనాన్ని కూడా పగారా కాస్తున్న వాళ్ళందరినీ కూడా ఒక పరిగ తీసుకుని వాళ్ళందరూ చుట్టూ మూగేసి ఒక్కసారిగా సంహరిద్దాం అన్నట్టుగా చుట్టూ మూగితే ఆ పరిగ దిగి ఒక స్తంభాన్ని పెకలి పట్టుకుని తిప్పుతుంటే వాల్మీకి మహర్షి అక్కడ వర్ణిస్తారు, ఆ పరిగ తిప్పుతుంటే ఎలా ఉన్నాడంట, గంగా నదిలో సుడిగుండం ఏర్పడితే తిరుగుతుంది కదా, అలా ఉన్నాడట స్వామి హనుమ. ఆ సుడిగుండంలో ఎవరు పడినా చచ్చిపోవలసిందే, బతుకుంటూ ఉండదు. అందుకని వాల్మీకి మహర్షి స్వామి హనుమని అలా పో అలా పోల్చారనమాట. తిప్పుతూ ఉన్నాడు, ఆ యొక్క తిప్పునే తిప్పుకి ఆ వేగానికి అగ్ని పుట్టిందంట. అందులో కూడా ఎంతో మంది చనిపోయారట. ఈ లోపల ఇంద్రజిత్తు వచ్చాడు. ఇంద్రజిత్తు వచ్చేటప్పటికి స్వామి ఎలా ఉన్నాడట, అనేక శవాల గుట్టల్లో ఈయన నిలబడి ఉంటే సాక్షాత్ ఈశ్వరుడే నిలబడ్డాడా, ఆ ప్రళయకాల రుద్రుడే నిలబడ్డాడా అన్నట్టుగా ఈ స్వరూపం ఉందట. ఆ స్వరూపం ఏంటయ్యా అంటే వికట రూపధరి లంక జరావా. ఆ రూపంతో ఇంద్రజిత్తు వచ్చి చాలాసేపు యుద్ధం తర్వాత చేసేదేమీ లేక బ్రహ్మాస్త్రాన్ని వేసేస్తాడు స్వామి మీద. వేసేస్తే వచ్చేది బ్రహ్మాస్త్రం అని చెప్పి స్వామికి తెలిసి, బ్రహ్మాస్త్రం కూడా చిన్నప్పుడే అనేక మంది దేవతలు అస్త్రశస్త్రాలను స్వామికి ఇచ్చారు కదా, అది కూడా ఈయనకి పనిచేయదు. కానీ ఒకటి మిగిలిపోయింది కదా, ఏంటా ఒకటి అంటే రావణాసురుడిని చూడటం. దానికి కూడా పట్టుబడకుండా ఇంద్రజిత్తుని చంపేస్తే రావణాసురుడిని చూడలేడు. అందుకని రావణాసురుడిని చూడాలి అంటే ఆ బ్రహ్మాస్త్రాన్ని గౌరవించి కట్టుబడి ఉండాలి అని చెప్పి బ్రహ్మాస్త్రాన్ని కట్టుబడి ఉండగా ఇంద్రజిత్ తీసుకుని వెళ్తాడు. తీసుకుని రావణ సభలో నిలబెడతాడు. నిలబెడితే ఎంత పని చేసావు నువ్వు, ఎంత సామ్రాజ్యాన్ని కూల్చేసావు అని చెప్పి నిప్పులు కక్కేసి సంహరించేద్దామని నిర్ణయించుకుంటాడు రావణాసురుడు. నిర్ణయించుకుంటే ఎప్పుడు కూడా విభీషణుని మాటలు ఎప్పుడూ వినడు రావణాసురుడు. కానీ ఆ నిమిషం వింటాడు. చంపకూడదంటే ఇంత పని చేసినా చంపకూడదా అంటే నేను వీళ్ళందరినీ చంపుదాం అనుకున్నా. ఆంజనేయ స్వామి మాట్లాడుతున్నాడు ఏమనంటే, వీరందరినీ నేను చంపుదామని నేను అనుకోలేదు, నేను అశోకవనంలో ఉండగా వీళ్ళు నా మీద దాడి చేశారు, నన్ను నేను రక్షించుకున్నాను అంతే తప్ప వీళ్ళని చంపుదామని నేను అనుకోలేదు అని చెప్పి సమాధానం చెప్తే, అప్పుడు ఎవరైతే దూతగా వచ్చాడో ఆ దూతని అవమానించి పంప పంపించాలి కానీ, వాళ్ళు ఎంత తప్పు చేసినా సరే అవమానించి పంపించాలి కానీ చంపకూడదు అని చెప్పినందుకు ఏం అవమానించాలని చెప్పి వాళ్ళందరూ నిర్ణయించుకుని ఇంట్లో ఉన్న గుడ్డలన్నీ తీసుకొచ్చి ఆ తోకకి చుట్టి ఆ తోకని నూనెలో ముంచి నిప్పంటించమని చెప్తాడు రావణాసురుడు. అప్పుడు స్వామి హనుమ అనుకుంటాడు మంచిదే అని. ఎందుకనంటే ఆ లంకా నగరం అంతా గాలించింది రాత్రి ప్రదేశం కదా, ఇప్పుడు పగలు చూడొచ్చు, ఆ వైశాల్యం ఎంత ఉంది, ఆ విస్తీర్ణం ఎంత ఉంది అన్నీ చూసి రాముడికి చెప్పొచ్చు కదా. అందుకని చెప్పి ఓహో దగ్గరుండి కూడా మరి తీసుకెళ్తారని చెప్పి నిర్ణయించుకుని ఆయన ఒప్పుకున్నాడు. మొత్తం చెప్పినట్టుగానే జరిగింది. జరిగితే వీడు రామదూతట, వీడు రామదూత అందరూ చెప్పుకుంటూ వెళ్ళారు వాళ్ళు, రామదూత అంట అని చెప్పి మొత్తం లంకా నగరం అంతా చూపించి చూపించి చూపించగానే ఒక్క ఉదుటిన పైకెగిరి లంకా నగరం అంతా చూసి నిప్పు పెట్టేశాడు. పెట్టగానే సీతమ్మ విభీషణుడి యొక్క స్థలాలు తప్ప మిగతా ఎంత లంకా నగరం అంతా దహనం అయిపోయింది. వికట రూపధరి లంక జరావా భీమ రూపధరి అసుర సంహార, ఎక్కడెక్కడ మిగిలి ఇంకా ఎవరన్నా మిగిలి ఉంటే వాళ్ళు కూడా సర్వనాశనం అయిపోయారు. భీమ రూపధరి అసుర సంహారే, అది స్వామి హనుమ అంటే. చూడండి ఇక్కడ లంక ఇప్పుడు పక్క ఇల్లు అంటుకుంది అనుకోండి, ఈ పక్క ఇల్లు ఈ పక్క ఇల్లు ఆ పక్క ఇల్లు మొత్తం నాలుగు వైపులా అంటుకుపోయింది అనుకోండి, మధ్యలో ఇల్లు అంటుకు అంటుకుపోదా? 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 మరి విభీషణుడు ఇల్లు ఎందుకు అంటుకుపోలేదు? ఎందుకు అంటుకుపోలేదు అంటే ధర్మం, ధర్మము కేవలం ధర్మానికి మాత్రమే పంచభూతాలను శాసిస్తే అణిగి మణిగి ఉండవమ్మ. ధర్మానికి పంచభూతాలు లొంగి ఉంటాయి. రావణాసురుడు చేసిన పని ఏంటంటే పంచభూతాలను తన తన కోసం పట్టు కూర్చున్నాడు. కానీ విభీషణుడు ధర్మం కోసం ఉన్నందుకు అవన్నీ కూడా లొంగి ఉన్నాయి. అందుకనే మొత్తం లంకంతా దహించుకుపోయినా సరే విభీషణుడి యొక్క ఇల్లు మాత్రం తగలబడలేదు. సీతమ్మ వారి ఉన్న ప్రదేశం కూడా తగలబడలేదు. ఇంకా అవన్నీ చేసి ఆయన తిరుగు వెనక్కి ప్రయాణం మొదలు పెట్టారు స్వామి హనుమ. వికట రూపధరి లంక జరావా భీమ రూపధరి అసుర సంహారే, అలా తన భీమ రూపంతో, తన భయానకమైన రూప రూపంతో, భయంకరమైన వికట రూపంతో ఆ అసురులందరినీ కూడా సంహరించి ఒక దూత వచ్చి ఇలా చేశాడు, అసలైన వాడు వస్తే ఏం జరుగుద్దో అన్న భయాన్ని వాళ్ళందరికీ కల్పించి రామ కార్యాన్ని నెరవేర్చుకుని స్వామివారు వెనక్కి వెళ్ళారనమాట. అది భీమ రూపధరి అసుర సంహారే, రామచంద్రకే కాజ సంహారే. ఇది వచ్చేవారం చెప్పుకుందాం. మనం.